నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా జమ్మలమడుగులోని శ్రీ నారపుర venkateswara swamy ఆలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు కళ్యాణోత్సవం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో వేద పండితులు ఘనంగా మరియు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున అధికారులు పట్టు వస్త్రాలు సమర్పించారు. జమ్మలమడుగులోని ఈ ఆలయానికి పురాతన ప్రాచుర్యం ఉంది. భక్తాదులు పెద్ద ఎత్తున ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఎక్కడా లేని విధంగా ఈ స్వామిని నారపుర వెంకటేశ్వర స్వామిగా భక్తులు పిలుచుకుంటారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా టీడీపీ అన్ని సౌకర్యాలు కల్పించింది. పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు విరివిగా తరలివచ్చి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
మదనుగ్రహణామ్యజ ఉద్యతావతార విహామిమత మంత్రసిద్ధిత నమః సుచక్రాయ నమః సుదశే స్వాహ సుచక్రాయ నమః శిఖాయ నమః సూర్యచక్రాయ నమః కవచాయ హుం జ్వాలాచక్రాయ నమః నేత్రాభ్యామౌషడు సుదర్శనచక్రాయ పూజా పరిష్కారాయ మంగళము. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
లేదా బిరుదు మగని కంటే పెండ్లి కూతురు బిరుదు పెండెము పెట్టే పెండ్లి.
కనులార చూడాలి, తరించిపోవాలి కళ్యాణము.
ఓం.